கம்பெனி என்ன அதுல இருந்து இல்ல கொஞ்சம்

சார் கொஞ்சம் மிடிலுக்கு மிடில் எனக்குறாக்க நடு எனக்கு Why is <laughs> it <laughs> ÁšŌŌ? Yeah, uh, no, no. That was Sýını, who you had before? Oh, aquí soclements and things. This is presence and blood flow. If you go, this verse was very good. That's S Bayh Khan. Very good, sir. You lot of veldat. Give yourself a thumbs anda. First, ludd dotted name is a bear. in the момент. Well, no, but you're looking. So. பக்க வேண்ட ஓகேன் சார் அண்ணா திண்டாங்க ఒక చాలా ముందు అసలు ఎవరు వాళ్ళు డిసైడ్ చేస్తే పిలిపిస్తాను వాళ్ళు ఎవరు డిసైడ్ చేయండి అప్పుడు పంపిస్తారు ఒకరి గంట వచ్చింది ఏదైతే ఇక్కడ ఉన్నారు కదా కేసులో ఆయనకు విచారించాలి అనే ఉద్దేశంతో నోటీస్ ఇచ్చి పిలిపించారు కాదు మాత్రం రెండవసారి ఆయన విచారణ దేశంలో ఉన్న పరిస్థితులు మనం వచ్చిన బార్డర్లో చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు పాకిస్తాన్ పాకిస్తానికి మనకి మధ్యన యుద్ధమే జరుగుతుంది మరి ఈ కక్ష సాధి మెరుగు మాత్రం అంతం లేని విధంగా అలా ఏముంటుంది నాకు అర్థం కాదా ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి కేసుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కేసు రిజిస్టర్ చేయటం జరిగింది కానీ దానిలో ఏదో చేసేస్తున్నాము అనేటువంటి కేవలం చంద్రబాబు నాయుడు గారిని లొకేషన్ ని సంతృప్తి పరచడం కోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా సిఐడి ఆఫీసు పిలిపించి విచారణ చేశాము అనేటువంటి మెహర్బానీ కోసం ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి చాలా దురదృష్టకరమైన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి లేదు సంక్షేమం లేదు మాటల్లో మాత్రం కోట్లు పాటేటటువంటి అభివృద్ధి అమరావతి గురించి అభివృద్ధి పోలవరం గురించి అభివృద్ధి మాటల్లో మాత్రమే కనిపిస్తున్నాయి కక్ష సాధింపులు బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి అరెస్టులు కేసులు పెట్టి నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నిన్న చాలా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ధనుంజయ రెడ్డి గారిని సాక్షి ఎడిటర్ ఉన్నారు ఆయన కే మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి సిక్స్టీ సన్నిహితంగా ఉండే సెక్రటరీ మనోహర్ అనేటువంటి మా దగ్గర పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వీళ్ళ ఇంటికి వెళ్ళి సోదాలు చేశారు దేనికో తెలుసా ధనుంజయ్ రెడ్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారు అక్కడ దాక్కున్నారేమో అని నేను నాకు అర్థం కాదు ప్రతి నేను ఏదో ఒక విధంగా అల్లరి చెయ్యాలి ఏదో ఒక విధంగా అపాస్పాలు చెయ్యాలనేటువంటి కుట్రలో భాగంగా పోలీసులను ఆడిస్తున్నారు పోలీసులు ఆడుతున్నారు చిన్నపిల్లలు ఆటలాగా ఆడుతున్నారు పోలీసులు మాట్లాడితే ఎంక్వైరీకి పిలవటం కేసులు ఏమన్నా అరెస్ట్ చేయంగానే అరెస్ట్కి బెయిల్ రాకుండా ఉండేందుకు పోలీస్ కస్టడీకి పిటిషన్ పెట్టడం ఆ పోలీస్ కస్టడీ కోసం రెండు రోజులు మూడు రోజులు తీసుకోవటం ఏమి లేకుండా పిచ్చిపేషన్ అడగటం పంపించడం ఇదంతా ప్లే ఒక రకమైన వికృతమైన ఆట లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుంది అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం ఇవాళ నిజంగానే మాకు ఇంత బాధలు కూడా ఇంతమందిని అరెస్ట్ చేస్తున్నా కూడా మాకు ఒక రకమైనటువంటి ధైర్యం సమీకరిస్తున్నారు పోలీస్ యంత్రాంగము చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ సమీకరించేటటువంటి కానీ నిద్రపోయే వాళ్ళు కూడా లేకపోతున్నారు ఇవాళ గుర్తుకి మా సజలు రామకృష్ణారెడ్డి గారు వస్తుంటే వేలాది మంది తరలి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే ఏంటి నిద్రపోతున్నాడు కదా కానీ లేకపోతే అయ్యా తదురు రామకృష్ణారెడ్డి గారు అనవసరంగా తీసుకుంటున్నారు పోలీస్ స్టేషన్ సిఐడి ఆఫీస్ కి మీరు వెళ్ళండి అని ఒక పిలుపునిచ్చినట్టుగా కనిపిస్తాం దేవునికి దుర్మార్గం అడుగుతా ఉన్నా చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలకు ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం లోకేష్ గారి నాయకత్వంలో కక్షపూరితంగా వ్యవహరిస్తుంది ఎన్ని కేసులు ఒకట రెండ మూడ కనపడిన ప్రతి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ గా ఉన్నటువంటి ప్రతి నాయకుడి మీద ఏదో కేసులో పెట్టేటువంటి కార్యక్రమం లిక్కర్ కేసులు తీసుకొచ్చారు ఏమీ లేదు దానిలో దానిలో ఎంతమందిని పెడతారో తెలియదు ఎంతమంది అరెస్ట్ చేస్తారో తెలియదు గందరగోళాలు చేసేటటువంటి పరిస్థితికి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని చేస్తున్నటువంటి ఈ దమనకాండ ఈ కక్ష సాధింపు చర్యల్ని ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాం ప్రభుత్వాలు శాశ్వతం కాదు ప్రభుత్వాలు శాశ్వతం కాదు ఇవాళ ఉంటుంది ఈ ప్రభుత్వం మళ్ళీ ఈ సంవత్సరాలు ఇంకో ప్రభుత్వం మనం చూస్తున్నాం కదా ఈ ప్రభుత్వం చిరస్థాయిగా ఉంటుందా లోకేష్ చంద్రబాబే ఉత్తిగట్టుకు ఊరేగుతారా చంద్రబాబు ఎన్నిసార్లు ఓడిపోలేదు లోకేష్ ఎన్నిసార్లు ఓడిపోలేదు నేను ఒకటే మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత దురదృష్టవశాత్తు మేము ఓటమి పాలేగా అపోజిషన్లో ఉన్నాం అపోజిషన్లో ఉండి మా కార్యక్రమాలు మేము చేస్తున్నటువంటి తరుణంలో మమ్మల్ని కక్ష సాధింపు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రకమైనటువంటి ధోరణితో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం నేను మనవి చేస్తున్నాను పోలీసు వారికి కూడా చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు డీజీ ర్యాంక్ వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారు మీరు ఏ లోకేష్ చెప్పాడేనో ఎవరి మీద పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి అనవసరంగా తీసుకువెళ్లే పరిస్థితి చేయడం డీజీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని వాళ్ళ అరెస్ట్ చేసి లోపల పెట్టేటువంటి కార్యక్రమానికి ఒక దుష్ట సాంప్రదాయానికి మీరు భావిస్తున్నారు దుష్ట సాంప్రదాయాన్ని మీరు సృష్టిస్తున్నారు ఇదే సాంప్రదాయాలు వచ్చే ప్రభుత్వం కూడా పరిపాలించాలి అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను అంత డైవర్ట్ చేయండి అభివృద్ధి జరగట్లేదని అడుగుతారు ఏమైనా కేసులు సంక్షేమం జరగట్లేదు అని అడుగుతారని కేసులు కేసులు పెట్టడం రోజుతో అరెస్ట్ చేయటం రోజు గందరగోళం చేయటం ఈనాడులో ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో ఒకే రోజు రకరకాల వార్తలు కరుణాకర్ రెడ్డి గారి మీద అఫిరెడ్డి గారి మీద ఇంకా వాళ్ళ మీద వీళ్ళ మీద ఎవరి మీద కనపడితే వాళ్ళ మీద ఎవరు యాక్టివ్గా ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి అణచాలని ప్రయత్నం చేస్తున్నారు నేను ఒకటే మనవి చేస్తున్నా ఎంత అణచాలని ప్రయత్నం చేస్తారో అంత ఉవ్వెత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని కూడా మనం చేస్తున్నాం నిర్బంధంలో పెట్టాలనుకుంటున్నారు నిర్బంధాల నుంచి పోరాట పటిమితో ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా నేను చేస్తున్నా రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ మనవి చేస్తున్నా ఆధైర్య పడవలసినటువంటి అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లీగల్ టీమ్స్ అన్ని చోట్ల పనిచేస్తున్నాయి ఏ చిన్న కేసు పెట్టినా వెంటనే న్యాయస్థానాలకు వెళ్లి పోరాడేటువంటి క్రమం చేస్తున్నాం ఇవాళే కృష్ణవేణి మరి ఇరవై రెండు రోజుల తర్వాత ఒక మహిళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు మళ్ళీ ఆయన ఇన్వెస్టిగేషన్ కోసం మళ్ళీ అడిగారు మళ్ళీ కేసు తర్వాత ఇంకో కేసు పెట్టారు రెండు మూడు కేసులు పెట్టారు ఇది కొత్త తొత్తం వెళ్ళిన తర్వాత కేసులు పెడతారు అంత ముందు కేసులు నాకు అర్థం కాలే ఈ రకంగా త్రిబుల్ వన్ వేస్తారు ఈ రకంగా చేసి కృష్ణవేణి గారిని కూడా ఇవాళ నిన్న అనుకుంటారు రిలీజ్ అయ్యారు ఇరవై రెండు తర్వాత ఒక మహిళని ఆమెను తీసుకెళ్లి ఏ విధంగా చిత్రహింసలు గురిచేశారో ఆమె చెప్పింది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు మీ మీద ఆ కేసులు పెడతాం ఈ కేసులు పెడతాం ఉమెన్ ట్రాఫింగ్ కింద మీ అబ్బాయి మీ హస్బెండ్ మీద కేసులు పెడతాం అనేటువంటి పద్ధతుల్లో బెదిరించేటటువంటి ధోరణిలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది పోలీసు వారికి నేను మనవి చేస్తున్నా మీరు చట్ట ప్రకారం వ్యవహరించండి తప్ప ఏ లోకేష్ చెప్పాడనో ఏ చంద్రబాబు చంపాడనో మీరు వ్యవహరిస్తే మీరే ఇబ్బంది పడతారు అది గుర్తుపెట్టుకోండి రాబోయే కాలంలో ప్రభుత్వాలు శాశ్వతం కాదు ఈ ప్రభుత్వం ఉంటుందని మాత్రం అనుకోకండి మళ్ళా మంచి రోజులు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు మేము కూడా ఇదే పద్ధతిలో వ్యవహరించాలని ధోరణితో మీరు వ్యవహరిస్తున్నారు చట్ట ప్రకారం వ్యవహరించండి చట్ట ప్రకారం ముందుకు వెళ్లాల్సింది ఈ సందర్భంగా కోరుతున్నాను ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని రెండవసారి గెలవటం అనేది ఒక స్టాటజీ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా మేము పిలిచామని ఊరికి ముగింది